గుణవతి అయిన భార్య ఎలా ఉంటుందో తెలుసా? చూడండి, సామెతలు 31వ అధ్యాయము 10వ వచనము. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. 12వ వచనం చూడండి. ఆమె తన బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమియు చేయదు. ఆమె బ్రతుకు దినములన్నీ కూడా తన భర్తకి మేలే చేస్తుందంట, కీడేమి చేయదంట. చూడండి 15వ వచనం కూడా, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలకు బెత్తము ఏర్పరచును. ఏం చేస్తుందంట గుణవతి అయిన భార్య? ఆమె పొద్దున్నే లేచి, అంటే ఎర్లీ మార్నింగ్ పెందల కాడ లేచి కుటుంబానికి భోజనం సిద్ధపరుస్తుందంట. కుటుంబానికి ఏం కావాలో చూసుకుంటుందంట, భర్తకి ఏం అవసరమో చూసుకుంటుందంట. కుటుంబంలో ఏమేమి ఉన్నాయో అవన్నీ జ్ఞానముతో చేస్తుందంట. భర్తకి ఎప్పుడు మేలు కలిగేలాగానే చేస్తుందంట, కానీ కీడేమీ కూడా చేయదంట. ఈ రోజుల్లో మీరు పొద్దున్నే లేచి ల్యాప్టాప్లు వేసుకొని ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, కానీ ఆ రోజుల్లో అలా కాదు. వాళ్ళు ఉదయాన్నే లేచి ఇంట్లో వంట చేసి ఇంటి పనులన్నీ ముగించుకొని భర్తకి ఏం కావాలో అన్నీ చూసుకొని పొలంకి వెళ్ళి పనివారికి బెత్తంను చూపించి, అంటే ఎట్లా పని చేయాలో సరిగ్గా వాళ్ళని సరిగా ట్రైన్ చేసి చేపించి, వాళ్ళు కూడా నడుము బిగించి వంగి పొలంలో పనిచేసి కొత్త వ్యాపారాలు చూసి అవి ఎట్లా చేయాలా, లాభాలు ఎలా వస్తాయనే జ్ఞానం తెచ్చుకొని ఆ వ్యాపారాలు చేస్తూ భర్తకి సహాయం చేస్తూ భర్తకి ఎప్పుడు మేలే చేస్తూ కీడేమి చేయకుండా కుటుంబాన్ని సమస్యలు వచ్చినప్పుడు కరువు వచ్చినప్పుడు ఏ రకంగా కాపాడుకోవాలనే జ్ఞానం కలిగి ఉన్నారంట. ఇంకా మీరు 31వ అధ్యాయం మొత్తం చదివినట్లయితే చివరి వరకు చాలా గుణవతి అయిన భార్య కోసం చాలా రాసి ఉంటది.